ఒకానొక సమయంలో ప్రాచీన బబులోను నగరంలో అద్భుతమైన దేవాలయాలు, ఎత్తైన గోడలు, మరెన్నో అద్భుతాలతో కూడిన ఒక గొప్ప సామ్రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని దర్యావేషు అనే శక్తివంతమైన రాజు పరిపాలించేవాడు. అతని రాజ్యంలో దానియేలు అనే ఒక ప్రత్యేకమైన జ్ఞానం కలిగిన వ్యక్తి ఉండేవాడు. దానియేలు కేవలం జ్ఞానం గలవాడు మాత్రమే కాదు, అతని హృదయం దేవుని పట్ల అంతులేని భక్తితో నిండి ఉండేది. అతని నిజాయితీ, అపారమైన జ్ఞానం, నిస్వార్థ స్వభావం రాజును ఎంతగానో ఆకట్టుకున్నాయి. అందుకే రాజైన దర్యావేషు దానియేలును తన రాజ్యంలో ప్రస్తుతం ఉన్న స్థానం కంటే అత్యున్నత అధికార స్థానంలో ఉంచాలని ఆలోచించాడు. దానియేలుకు దక్కబోయే గౌరవాధికార స్థానాన్ని చూసి కొందరు ఇతర అధికారులు ఎప్పుడూ అసూయతో మండిపడేవారు. ఈ అధికారులకు దానియేలు అంటే పూర్తిగా అసూయ. ఎలాగైనా అతని ఆ ఉన్నత స్థానం నుండి తొలగించాలని, అతని గౌరవాన్ని దెబ్బతీయాలని రకరకాల పథకాలు వేశారు. కానీ వాళ్ళు దానియేలులో ఎలాంటి తప్పులు కనుగొనలేకపోయారు. ఎందుకంటే అతను చాలా నిజాయితీపరుడు. అప్పుడు వాళ్లకు ఒక దుర్మార్గమైన ఆలోచన వచ్చింది. దానియేలుకు దేవుడి పట్ల ఉన్న విశ్వాసాన్ని ఆసరాగా చేసుకుని అతన్ని లేకుండా చేయాలని నిర్ణయించుకుంటారు. అతన్ని పడగొట్టాలంటే మనం అతని దేవుణ్ణి ఉపయోగిద్దాం అని వాళ్ళు అనుకున్నారు. ఈ అధికారులు ఒక కపటోపాయంతో రాజు దగ్గరకు వెళ్తారు. నమ్రతగా, మర్యాదగా ఉన్నట్లు నటిస్తూ, ఓ మహాప్రభు, మీ గొప్పతనాన్ని చాటి చెప్పడానికి, రాజ్యమంతటా మీ అధికారాన్ని బలంగా స్థాపించడానికి ఒక కొత్త చట్టం చేయాలని మేము కోరుకుంటున్నాము. 30 రోజుల పాటు ఈ రాజ్యంలో ఎవరూ కూడా మీకు తప్ప మరే దేవుడికి కానీ మనిషికి కానీ ప్రార్థన చేయకూడదు. ఈ చట్టాన్ని ఉల్లంఘించిన వారిని భయంకరమైన సింహాల గుహలో పడవేయాలి అని అంటారు. రాజు వారి మోసపూరిత మాటలను నమ్మి రాజ్యం యొక్క సంక్షేమం కోసమే అనుకుని ఆ చట్టంపై తన సంతకం చేశాడు. ఈ చట్టంలో దానియేలు నమ్మకాన్ని, దానియేలును లేకుండా చేయాలనే కుట్ర ఉన్న సంగతి గాని రాజు గ్రహించలేకపోయాడు. రాజుగా ఒకసారి రాజచట్టాన్ని అమలు చేశాక తర్వాత అది ఎంతటి విపత్కర విషయంగా కనిపించినా దానిని రద్దు చేసే అధికారం ఎవరికి ఆ రోజుల్లో ఉండేది కాదు. ఆఖరికి రాజు కూడా ఆ చట్టాన్ని మార్చకూడదు అనే శాసనం అప్పుడు ఉండేది. దానియేలు ప్రశాంతంగా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ కుట్ర అధికారులు అతని ఇంట్లోకి చొరబడతారు. అతడు ప్రార్థిస్తుండగా చూసి దానియేలును నిర్దాక్షిణ్యంగా పట్టుకుని రాజు దగ్గరికి తీసుకొస్తారు.
వారు వచ్చి, రాజా, 30 రోజుల వరకు మీకు తప్ప మరే దేవునికి ప్రార్థించకూడదు అనే శాసనం ఉంది కదా. ఈ దానియేలు మీ శాసనాన్ని లెక్క చేయకుండా వేరే దేవుడికి ప్రార్థించాడు. అతన్ని సింహాల బోన్లో వేయండి అంటూ రాజు దగ్గర చెబుతారు. రాజు దానియేలు శిక్షించబడాలి అనే మాట విని నివ్వెరపోయి బహుగా వ్యాకుల పడతాడు. దానియేలును ఎలాగైనా రక్షించాలని తన మనస్సు దృఢం చేసుకొని సూర్యుడు అస్తమించే వరకు అతన్ని విడిపించడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ అది వీలు పడలేదు. ఎంతో హృదయ భారంతో రాజు దానియేలును సింహాల బోన్లోనికి పంపమని ఆజ్ఞ ఇస్తాడు. అప్పుడు రాజు, నీవు అనుదినము తప్పక సేవించే నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్తాడు. రాజైన దర్యావేషు ఆ రోజు రాత్రి ఏమీ తినలేదు. అతని రాజమందిరంలో వినోదాలు, సంగీతం అన్నీ ఆగిపోయాయి. నిద్ర పట్టలేదు. దానియేలు దేవుడు అతన్ని రక్షిస్తే బావుండు అని ఆలోచిస్తున్నాడు. మరుసటి ఉదయం పెందలకడ లేచి రాజైన దర్యావేషు గుహ వైపుకు వేగంగా వెళ్తాడు. రాజు గుహ దగ్గరికి వచ్చి, దానియేలు, జీవముగల దేవుని సేవకుడా, నీవు నిరంతరం సేవించే నీ దేవుడు నిన్ను సింహాల నుండి రక్షించగలిగాడా అని పిలుస్తాడు.
అప్పుడు దానియేలు.
రాజా, చింతించకండి. నా దేవుడు తన శక్తివంతమైన దూతను పంపాడు. ఆ దూత సింహాల నోళ్లను మూసివేశాడు. అవి నాకు ఏమాత్రం హాని చేయలేకపోయాయి. ఎందుకంటే నేను ఆయన ముందు నిర్దోషిగా కనపడ్డాను. ఆ మాట వినగానే రాజైన దర్యావేషు ఆనందంతో ఉప్పొంగిపోయాడు. దానియేలును ఆ గుహ నుండి బయటికి తీయమని ఆదేశించాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత రాజైన దర్యావేషు లోకమంతటా నివసించు సకల జనులకు, రాష్ట్రాలకు, ఆయా భాషలు మాట్లాడే ఈ అద్భుతమైన కథ మనకు ఒక గొప్ప పాఠాన్ని బోధిస్తుంది. మనం దేవుడిని పూర్తిగా నమ్మినప్పుడు మనం ఎంతటి భయంకరమైన విపత్కర పరిస్థితుల్లో ఉన్నా ఆయన ఎల్లప్పుడూ మనల్ని రక్షించడానికి, నడిపించడానికి మనతో ఉంటాడు. మీ నమ్మకాన్ని ఎప్పటికీ వీడకండి. ఎందుకంటే దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటాడు, మనల్ని రక్షిస్తాడు.
God bless you all.